సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన కోతి కొబ్బరికాయ వింటున్నాం కదా. ఐదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. వాసిరెడ్డి సీతాదేవి ఏదో పని మీద మీటింగ్ అటెండ్ అటెండ్ అవ్వడానికి కోనసీమకు వస్తుంది. అక్కడ తన కోఆర్డినేటర్ అయిన కల్పన ఆ కోనసీమ ప్రత్యేకతలను గురించి చెబుతూ ఒక పురాణ కథను చెబుతుంది. ఆ తరువాత టెంకాయ ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్తుంది. ఆ గుడి వెనక ఉన్న విగ్రహాలను చూసి దాని గురించిన కథ ఏమిటో చెప్పమంటుంది. ఆ కథను చెప్పే టైం లేక కల్పన కథనంతా పేపర్ మీద రాసి సీతాదేవికి ఇస్తుంది. ప్రస్తుతం సీతాదేవి ఆ కథను చదువుతోంది. ఆ కథలో ఉన్నట్టు ఒక బెస్తపల్లెలో నాయకుడు శివయ్య మకుటం లేని మహారాజుగా ఉంటాడు. అతను కూతురు గౌరీ కొత్తగా వచ్చిన పడవకు పూజ చేస్తూ పొరపాటున నీళ్లలో పడిపోతుంది. ఆమెను రక్షించిన వారికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని, తన ఆస్తిని కూడా ఇస్తానని ప్రకటిస్తాడు శివయ్య. అతని చెల్లెలి కొడుకు, అతని భార్య తమ్ముడు కొడుకు ఇద్దరు ఈర్రాజు సత్తిరాజు ఇద్దరూ కూడా పోటీపడి నదిలో దూకుతారు. ఇద్దరు కలిసి గౌరిని కాపాడుతారు. ఆ తరువాత గౌరిని ఎవరికిచ్చి పెళ్లి చేయాలని సందేహం పట్టుకుంటుంది. ఊర్లో ఉన్న జనాలందరూ మూకుమ్మడిగా తీర్మానించుకుని ఇద్దరూ కాపాడారు కాబట్టి ఇద్దరూ అర్హులే అని చెబుతారు. చివరకు చేసేది లేక శివయ్య తన ఆస్తంతా ఒక వాటా, గౌరిని ఒక వాటాగా చేస్తాడు. అయినా కూడా ఈర్రాజు సత్తిరాజు ఆస్తిని ఆశించక ఇద్దరూ గౌరినే కావాలని కోరుకుంటారు. అక్కడి వరకు చూశాం కదా. మరి తర్వాత కథ ఇలా సాగుతుంది. ఇద్దరిని ఎట్టా మనవాడుద్దిరా గౌరీ, అందర్నీ కలయ చూశాడు. ఏందిరా దారి? గోదారే చవలయ్య జనంలోంచి అరిచాడు. పకపకలు వికవికలు. శివయ్య తాత నే చెప్పేదా అరిచాడు గుంపులో నుంచి ఒకడు. అందరూ పన్నెండేళ్ల చిత్రాయిగాడికేసి చూశారు. చెప్పరా మనవడా, మీకిష్టమేనా అన్నట్టు ఈరాని సత్తిని చూశాడు శివయ్య. ఏ పుట్టలో ఏ పాముందో చెప్పని అన్నాడు పక్కయ్య. అందరూ తలలూపారు.
చిత్రాయిగాడు ఓ పుల్లను విరిచి తెచ్చి జనాన్ని తప్పుకోమని గుండ్రంగా ఓ పెద్ద గీత గీశాడు. ఇదిగో తాత చూడు, ఇక్కడేమో సత్తిరాజు, అక్కడేమో ఈర్రాజు. గీత మీద నిలబడి చిత్రాయిగాడు చెప్పుకుపోతున్నాడు. వీళ్ళిద్దరూ ఈ గిరి దాటకుండా యుద్ధం చేయాలి. ఎవడు గెలిస్తే వాడిదే గౌరీ. తేల్చి చెప్పేసి శివయ్య కళ్ళలోకి చూశాడు చిన్నోడు. ఓరి కుర్నాయలా, బయోస్కోపు బొమ్మలాట చూపిస్తావేంటి? జనంలోంచి అరిచాడొకడు. మీ ఇద్దరికీ ఇష్టమేనా? ఈర్రాజును సత్తిరాజును గుచ్చి గుచ్చి చూశాడు శివయ్య. క్షణాల మీద రంగం సిద్ధమైపోయింది. ఇద్దరు బరిమీదికొచ్చారు. ఈరా పక్కన కొందరు, సత్తిరాజు పక్షాన కొందరు చేరి బయట నిలబడ్డారు. ఈరా రాజు బరి మీదకొచ్చి నిలబడ్డారు. బాణాకర్రలు, ఈటెలు, గొడ్డళ్ళు ఒకదాని తర్వాత ఒకటి తీసుకుని తలపడ్డారు. చివరకు గాలాలు వలలు తీసుకొని కలవబ కలబడ్డారు. పోరు ఘోరంగా సాగిపోతోంది. ఎవడూ గిరి దాటలేదు. మల్ల యుద్ధానికి, ముష్టి యుద్ధానికి సిద్ధమయ్యారు. ఒకడి మెడ ఒకడు విరుస్తున్నాడు. తలలు ఢీకొంటున్నాయి. కొబ్బరికాయలు పగిలిన మోతలు, అరుపులు, పెడబొబ్బులు. ఇరుపక్షాల వాళ్ళు ఈలలు కేకలతో గంతులేస్తున్నారు. అది దొంగపట్టు ఇడు. ఈరా పక్షం వాడొకడు గిరి దాటి సత్తిరాజు మీది కొచ్చాడు. ఆడిదే దొంగ దెబ్బ అంటూ సత్తిరాజు మనిషి ఒకడు గెరిలోకి దూకాడు. ఇరుపక్షాల వాళ్ళు కేకలు వేసుకుంటూ తన్నులాటకు దిగారు. గౌరీ పరిగెత్తుకొచ్చి సత్తి ఈరాల మధ్యకొచ్చి నిలబడింది. ఆగండి, శివయ్య రంకె వేశాడు. పెద్దలు ఇరుపక్షాల కుర్రాలని సర్ది దూరంగా నిలబెట్టారు. శివయ్యన్న, ఇది పద్ధతి కాదు. పైగా అన్నిట్లోనూ సత్తి ఈర్రాజులు సమాన ఉజ్జీలని రుజువైపోయింది కదా. ఇప్పుడేం చేయమంటావు చింతయ్య? ప్రాధేయపూర్వకంగా అడిగాడు శివయ్య. ఇక వదిలేయ్. నా ప్రమాణమో? దిగులుగా అడిగాడు శివయ్య. నీ ప్రమాణాన్ని వదులుకోమంటం లేదు. గంగమ్మ తల్లి మీద చేసిన ప్రమాణాన్ని వదులుకుంటే గంగపుత్రులకు పుట్టగతులుండవని నాకు తెలియందా శివయ్యన్నా? బాగా చెప్పినావు. ఇప్పుడు ప్రమాణాన్ని ఎట్టా నిలుపుకోను? ఇను మరి. ఒరే అందరూ ఇనండిరా, మన చింతయ్య చెప్పేది. మన అందరిలో చదువుకున్నోడు ఆడే కదా. అవు అవు మరి చదువుకున్నోడు. అందరూ చింతయ్య కేసి చూశారు మెచ్చుకోలుగా. ఇంతవరకు తెలి తెలిందేమిటంటే తేలిందేమిటంటే ఈర్రాజు సత్యరాజు ధైర్య సాహసాల్లో సమానమైనోళ్ళు. అది గౌరిని రక్షించినప్పుడే తేలిపోయింది. భుజ బల పరాక్రమాల్లో ఇద్దరూ సమవుజ్జీలేనని ఇప్పుడే మీరందరూ కల్లారా చూశారు. ఇక పోతే మిగిలింది బుద్ధి పరీక్ష. వీళ్లలో మగువ మనసెరిగిన వాడెవడో తేల్చాలి. అంటే ఐదారుగురు ఒకేసారి అడిగారు. ఆడదాని మనసెరిగి మెప్పించేవాడెవడా అని ఆగాడు చింతయ్య. చెప్పు చెప్పు, వివరంగా చెప్పు అన్నాడు శివయ్య.
మనం వీళ్ళిద్దరి తెలివితేటల్ని పరీక్షించాలి, బుద్ధి కుశలతను పరీక్షించాలి, గౌరిని మెప్పించే మనసు బుద్ధి ఎవరికుందో పరీక్షించాలి. బేష్ బేష్ చింతయ్య, చదువుకున్నోడు దారే వేరు. చెప్పు మరి, ఏం పరీక్ష పెడతావో పెట్టు చింతయ్య అని శివయ్య రొప్పుతూ రోస్తూ నిలబడి ఉన్న ఈర్రాజుని సత్యరాజుల్ని చూసి మీకిష్టమేనా అని అడిగాడు. సై అంటే సై అన్నారిద్దరూ. మంది తమ ఆదో ఆమోదాన్ని తెలియజేసింది. అయితే మరి వినండి. దగ్గరలో ఉన్న రాతి దిమ్మ మీద నిలబడ్డాడు చింతయ్య. శివయ్యన్న కొత్త పడవ మీద ఒక నెల రోజుల పాటు కలిసి బ్రతకాలి. ఇద్దరూ కలిసి పడవ నడపాలి, సంపాదించాలి. ఇది రహదారి పడవ కాబట్టి సరుకులు రవాణా చేసి సరిగ్గా ముప్పై రోజులకు ఐదు వందల రూపాయలు సంపాదించాలి. ఐదు వందలే? నోరు తెరిచాడు శివయ్య. ఒక్క క్షణం బోటు కట్టేయకుండా నడిపినా అంత వస్తుందో లేదో చెప్పడం కష్టం, ఆశ్చర్యపోయాడు శివయ్య. అదే మరి పరీక్ష, వీరి బుద్ధి కుశలతకు శక్తికి పరీక్ష. అంత డబ్బు ఆర్జించితేనే వీళ్ళు పరీక్ష నెగ్గినట్టు. అది న్యాయంగా సంపాదించాలి. ఈ నెల రోజులు వాళ్ళ ఖర్చు అందులోనే. అది పోనే ఐదు వందలు. ఉండు చింతన్నా, అంగిడి బిడ్డ గొడ్డులా అయిపోయాడు శివయ్య. అది సరే, ఇడియిడిగా పోటీ పెడితేనే ఎటూ తేలక చస్తున్నాం గదా, ఇద్దరికి కలిసి పరీక్ష పెడుతున్నావు. ఇద్దరు కలిసే కదా సంపాదించేది, గెలుపైనా ఓటమైనా ఇద్దరికీ కదా. శివయ్యన్న, ఆ సంగతి నాకు తెలియంది కాదు, సాలోచనగా నవ్వి మళ్ళీ అన్నాడు. ఒకే పిల్లను ప్రేమించిన ఇద్దరూ బద్ధశత్రువులు ఒకే పడవలో ముప్పై రోజులు కలిసి ఉండగలగటము, కలిసి శ్రమించటము, కలిసి సంపాదించడము నువ్వు అనుకున్నంత తేలిక కాదు. అందులోనూ నీతి న్యాయం తప్పకుండా ఉండాలి. ఇద్దరిది ఒకే కోరిక. ఆ కోరికను సాధించడానికి ఇద్దరూ భుజం భుజం కలిసి పనిచేయడం సామాన్యులకు సాధ్యపడేది కాదు. వాళ్లకు తెలుసు ఇద్దరు కలిసి శ్రమించి సాధించేదేమీ లేదని. అయితే ఈ పందెంలో నెగ్గాలంటే కలిసి శ్రమించక తప్పదు. ఇందులో ఒకడు పడవ వదిలి పారిపోక తప్పదు. కాకపోతే మనం పెట్టిన ఈ షరతుల్ని ఉల్లంఘిస్తాడు. సరే చింతయ్య, చదువుకున్నోడివి, నీకెదురు చెప్పలేను. కానీ ఆగు శివయ్యన్న, నీ సందేహం ఏంటో నాకు తెలుసు. గౌరీ ఈ ముప్పై రోజులు పడవ మీదే ఉంటుంది. వాళ్ళ ప్రవర్తన నడవడిక గమనిస్తూ ఉంటుంది. ముప్పై ఒకటో రోజున తన మనసు తెలుసుకున్న వాడెవడో, తను మెచ్చిన వాడెవడో మనందరి సమక్షంలో తెలియజేస్తుంది అని చెప్పి చింతయ్య దిమ్మ దిగాడు. గౌరీ, నీకిది సమ్మతమేనా? కూతురు తల నిమురుతూ అడిగాడు శివయ్య. సమ్మతమే అని చింతయ్య కేసి పక్క చూపులు చూసింది. సమ్మతం కాక ఏమవుతుంది, ఇది నీ పథకమే కదా, పడతి అనుకున్నాడు చింతయ్య.
పొద్దు వాలుతోంది. అందరూ ఇళ్లకు బయలుదేరారు. పున్నమి రోజున పూజ చేసి గంగమ్మ తల్లికి మొక్కి సత్తి ఈరాలు పడవెక్కారు. రేవుకాడ కొబ్బరికాయలు నింపుతున్నారు. శివయ్య గంగమ్మ పాలెం జనం సాగనంపటానికి వచ్చారు. నిండుగా సరుకుతో ఉన్న పడవను చూసి, ఏందర్రా ఇది ఇంత బరువా, పడవ మునిగిపోతే అడిగాడు శివయ్య. ఏంది మామా, నీ కూతురు పడవ మీదుండగా పడవెట్టా మునుగుద్ది? తట్ట నిండా కొబ్బరికాయలెత్తుకుని పడవ మీద కాలు పెడుతూ అన్నాడు సత్తిరాజు. అదేంది మామా, ఇది ఊరి పడవ, శివన్న పడవ మునగాలంటే శివుడాజ్ఞ కావాలి మరి, మామను ఉబకేశాడు ఈర్రాజు. పోటా పోటీలుగా పడవకు పరిగెత్తుతున్న సరుకెత్తుతున్న అల్లుళ్లను చూసి మురిసిపోయారు శివయ్య గంగమ్మలు. పొద్దు వాలుతుందనగా పడవలు విడిచారు. అందరికంటే ముందుగా పోవాలని రాతి గుంజకు కట్టిన తాడును విడిచాడు ఈర్రాజు. చుక్కాని పట్టుకుని పడవను ప్రవాహంలోకి తిప్పుతున్నాడు సత్తిరాజు. చెంగున పడవ మీదకు దూకింది గౌరీ. పరుగు పరుగున వచ్చి పడవ మీదకు దూకాడు ఈర్రాజు. కాలువ మధ్యకొచ్చింది పడవ. ఒడ్డునున్న శివయ్య గంగమ్మలను చూసి చేతులూపారు ముగ్గురు. గౌరీ చుక్కాని పట్టగా సత్తి ఈరాలు తెరచాప ఎత్తసాగారు. దూర దూరంగా తెరచాప కనిపించినంత వరకు చూస్తూ నిలబడే ఉన్నారు శివయ్య గంగమ్మలు. చూశావా గంగి, ఇద్దరూ సమవుజ్జీలేనే, ఏదో ఆలోచిస్తూ దూర తీరాలకేసి చూస్తూ అన్నాడు శివయ్య. అట్టయితే నీ కూతురికి పెళ్ళైనట్టే, మూతి విరిసింది గంగమ్మ. ఏమిటోనే గంగి, మనసు బెంగగా ఉందే, ఎవరికి అన్యాయం జరిగిపోద్దోనని భయం భయంగా ఉంది, దిగులుగా అన్నాడు శివయ్య. తెరచాప కొస కూడా కనిపించేంతవరకు చూసి అది కనుమరుగయ్యేసరికి దీర్ఘంగా నిట్టూర్పు విడిచాడు శివయ్య. గంగమ్మ కళ్ళ నీళ్లు పెట్టుకుంది. ఇదంతా నీ వల్లే అంది. ఏందే నువ్వనేది? గంగమ్మ తల్లి మీద చేసిన ప్రమాణాన్ని వదులుకోమంటావా? నేనెందుకంటానయ్యా, అల్లుళ్ళిద్దరూ నాభంగా న్యాయంగా తిరిగొచ్చి నా బిడ్డకు క్షేమంగా పెళ్ళవ్వాలని గంగమ్మ తల్లిని కోరుకుంటున్నా. నూరు కొబ్బరికాయలు ఆంజనేయ స్వామికి కొడతానని మొక్కుకుంటున్నా. ఇన్నావుగా మరి? మొగుడి డొక్కలో మోచేత్తో పొడిచింది గంగమ్మ. నీ అవ్వ, మళ్ళా అదేం కోరికే? ఇప్పటికే పీక్కు సత్తాంటేనో ఇద్దరు నాభంగా క్షేమంగా వస్తే ఓడికనిత్తావే నీ కూతుర్ని. నువ్వూరుకో, అదంతా ఆంజనేయ స్వామి చూసుకుంటాళ్లే, భర్తను గదిమింది. మళ్ళీ ఆయనకెందుకు ఈ తగులాట? ఆయన అసలే బ్రహ్మచారి.
సరి సరి బేగి నడు, ఇంట్లో సందువాల కూరుంది. కాలువగట్ట మీద గబగబా నడవసాగింది. సందువాల కూర తలుసుకున్న శివయ్యకు నోట్లో నీళ్లూరాయి. భార్య కంటే ముందే అంగలు వేసుకుంటూ నడిచి ఇంటిలోకి వెళ్ళాడు. నిండుగా ఒడ్డు ఒడుసుకొని ప్రవహిస్తున్న కాలువలో పడవ హంసలా వయ్యారంగా సాగిపోతోంది. తెరచాప తాళ్లు పట్టుకొని గౌరినే చూస్తూ కూర్చున్నాడు సత్తిరాజు. చుక్కాని కొయ్య చంకలో ఇరికించి అటు ఇటు తిప్పుతూ గౌరినే చూస్తున్నాడు ఈర్రాజు. వాళ్ళిద్దరి మధ్యగా పడవ మీద నిలబడి అటు అస్తమిస్తోన్న సూర్యుణ్ణి, ఇటు గాలికి రెపరెపలాడే తెరచాపను చూస్తూ ఉంది గౌరీ. తనకిదంతా కాశీ మజిలీ కథలా ఉంది. సంతోషంగా ఉంది, ఆదుర్దగా ఉంది, హాయిగా ఉంది, అలజడిగా ఉంది, ఆనందంగా ఉంది, బాధగాను ఉంది. ఈరా సత్తి ఎవరు ఎవరు ఇద్దరునా? ఈ ఇద్దరితో కాపరమెట్లా? మెచ్చి మనసిచ్చినోడు ఒక్కరే. ఆ ఒక్కడే ఎవరు? తూర్పుగాలి రయ్యిన వీస్తోంది. తెరచాప నిండుగా గాలి నింపుకొని పొట్ట పగిలేట్టుగా ఉబ్బి ఉంది. పడవ వేగం హెచ్చింది. నీటిని కోస్తూ సర్రున సాగిపోతోంది. నిండు చంద్రుడు నిదురలేచి వస్తున్నాడు. గౌరీ మేను పులకరించింది. ఆకాశంలో చంద్రుడు, నీళ్లల్లో చంద్రుడు, పైన చంద్రుడు, క్రింద చంద్రుడు, చుక్కాని దగ్గర చంద్రుడు, తెరచాప దగ్గర చంద్రుడు. గౌరీ మనసంతా వెన్నెల. నలుగురు చంద్రుళ్ళు కలిసి నిప్పులు తెప్పలుగా కురిపిస్తోన్న వెన్నెల, నీటి అలల మీద వెన్నెలాడుతున్న సయ్యాటలకు మురిసి తుల్లి తుల్లి పడుతోన్న చిరుచిరు మీనాల సోయగాలు చూసి గౌరీ మధుర స్వప్నాలలో తేలిపోతోంది. తెల్లటి మబ్బులను దాటుకుని పరుగులు తీస్తున్న చంద్రుణ్ణి చూస్తూ తెరచాప కొయ్య కానుకొని వెన్నెల్లో నిలబడింది. ఎంతసేపు నిలబడిందో ఏమో, ఈరి సత్యరాజులు గౌరిని చూస్తూ ఆకలి మర్చిపోయారు. కూని రాగాలు తీస్తూ పడవంతా కలయి తిరుగుతున్న గౌరికి గుర్తొచ్చింది, అయ్యో పాపం వీళ్ళు కూడు తినలేదే అని. ఏమర్రా మీకు ఆకలి అవడం లేదా? ఇద్దరి మధ్య నిలబడి అడిగింది. నిన్ను చూస్తుంటే ఆకలే అవడం లేదన్నాడు ఈరా. నువ్వుంటే చాలు, నీళ్లు నిప్పులు వద్దన్నాడు సత్తి. నవ్వుకుంది గౌరీ. తనలో తనకే ఏదో ఇదిగా అదిగా అయిపోతోంది. ఏమిటి వీళ్ళిద్దరూనూ ఒకరిని మించి ఒకరు. గిన్నెలు తెచ్చి ముందు పెట్టింది. అన్నం మూట విప్పి అటు ఇటు పరుగులు తీస్తూ అన్నం రొయ్య కూర పెట్టింది. వెన్నెల్లో కూర్చుని ఆవురావురని తింటున్న వాళ్ళిద్దరినీ ఆప్యాయంగా చూసింది. గిన్నెలు కాలువ నీళ్ళలో కడిగి ఓ మూల బోర్లించింది. చుక్కానికి తెరచాప కొయ్యకు మధ్యగా పడవ మీద పక్కపరుచుకుని పడుకుంది. చంద్రుడి ముఖంలో ముఖం పెట్టి హైలెస్సా హైలెస్సా పాట అందుకుంది. ప్రేమికులిద్దరూ వంత పాడారు.
తెలతెలవారుతోంది. వెన్నెల వెలవెలబోతోంది. పడవ లాకు దగ్గరికొచ్చి ఆగింది. పడవను పక్కకు లాగి కట్టేశారు. ముగ్గురు దూరంగా కాలవగట్టున దుబ్బల్లోకి వెళ్లారు. ముఖాలు కడుక్కుని కాలవలో జలకాలాడారు. పొద్దు కరకర ఎక్కువ వస్తోంది. ఇంకా లాకులెత్తలేదు. ఈరా ఆదుర్దగా లాకులెత్తే కలాసి కోసం వెతికాడు. సత్యరాజు ముడిచిన తెరచాపనెత్తడానికి సిద్ధమవుతున్నాడు. ముందు వచ్చిన పడవలు, వెనక వచ్చిన పడవలు అక్కడే ఆగున్నాయి. సాయంత్రానికి అడంగుకు చేరితే సరుకు దించి తిరిగి ప్రయాణం కట్టొచ్చు. కానీ ఇప్పుడు బయలుదేరకపోతే అడంగుకు చేరేసరికి చీకటి పడుతుంది. చీకటి పడితే సరుకు దించుకోరు. రాత్రంతా అక్కడే పడి ఉండాలి. ఆ రోజు వృధా అయిపోతుంది. ఇట్లా అయితే ముప్పై రోజుల్లో ఐదు వందలు ఎలా సంపాదించాలి? ఈరా ఆతురత పడిపోతున్నాడు. కాలుగాలిన పిల్లిలా లాకు దగ్గర కట్ట మీద తిరుగుతున్నాడు. ఏంది ఈర్రాజు ఈడ సూత్తాండావ్? ఇయాల లాకులెత్తరంట వెనక వచ్చిన పడవ సారంగు చెప్పాడు. ఎందుకు? ఈడ కామడి దూరంలో తిర్నాల జరుగుతోందిట. కలాసి ఓర్సీలు ఆడకే పోయినారంట. ఇయాల లాకులెత్తే పనే లేదంట. ఏందేంది? ఏం తిర్నాలా? ఎక్కడా? అప్పుడే సత్యరాజుతో కలిసి లాకు దగ్గరకొచ్చిన గౌరీ అడిగింది. ఈరా చెప్పాడు. వింటూ రాజు దిగులు పడిపోయాడు. ఏందర్రో ముఖాలు అట్టా పెట్టారు, మనం కూడా తిర్నాలకెళ్దాం పదండి అంది గౌరీ హుషారుగా. తిర్నాలకా? ఇద్దరు వెర్రి ముఖాలేశారు. అవునరా తిర్నాలకే, మీరు రాకపోతే పొండి, నే వెళ్తాను అంటూ బయలుదేరింది గౌరీ. మరి పడవో అన్నాడు ఈరా. ఇక్కడే ఉంటది, పడవ ఎక్కడన్నా తిర్నాలకొస్తాదా ఏంది బావా ఎగతాళి చేసింది. ఈరా ముఖం ముడుచుకున్నాడు. పడవలో సరుకు? సత్యరాజు సందేహాన్ని వెళ్ళగక్కాడు. అయితే నువ్వుండు మామా, నేను ఈరా తిర్నాలకెళ్ళొస్తాం అంది గౌరీ. సత్యరాజు చిత్తైపోయాడు. అట్టా కుదరదు, నేను కూడా వస్తా. సరుకో అంది గౌరీ. నువ్వుండు కాపలా, మేమిద్దరం తిర్నాలకెళ్ళొస్తాం అని నాలుక కొరుక్కున్నాడు సత్యరాజు. గౌరీ నవ్వుకుంది. ఓ పని చేద్దాం, ముందు ఈరా నేను వెళ్తాము, తిరిగొచ్చాక నువ్వెళ్ళు. థాట్ అట్టా కుదరదు, నేనొస్తాను, ఆన్నే ఉండమను మొండికెత్తాడు సత్యరాజు. తమాషాకు అన్నాగాని ఏడవమాక ఈరా. ఈరా నేను తిర్నాల చూసి అన్నవేళకి తిరిగొస్తాం. అన్నం తిన్నాక మధ్యాహ్నం మనిద్దరం వెళ్దాము, సరేనా? ఈరా సత్తి ఇద్దరూ ఒప్పుకున్నారు. ఈరా గౌరీ బయలుదేరారు. సగం దూరంలో ఉండగా సత్యరాజు పరుగులు తీస్తూ వచ్చి వాళ్ళని కలుసుకున్నాడు. ఏంటిటొచ్చావు, పడవలో సరుకు? గౌరీ మందలింపుగా అంది. పక్కేయ కొడుకు గుండయ్య పడవ మన పడవ వెనకే కట్టేశాడు. వాడు మన పడవ సరుకు కూడా కాపలా కాస్తానన్నాడు రొప్పుకుంటూ చెప్పాడు.
ముగ్గురు చకచకా నడిచి తిర్నాల జరిగే ఊరు చేరుకున్నారు. ఈరా రాజు మధ్యలో గౌరీ తిర్నాలలో తిరుగుతూ వింతలు విశేషాలు చూసి తన్మయత్వం చెందుతున్నారు. గౌరీ కోరిందల్లా ఈరా రాజు పోటీలు పడి కొనిచ్చారు. ఈర్రాజు రిబ్బన్లు కొన్నాడు. సత్యరాజు పిన్నీసులు కొన్నాడు. గోదారి పడవకు దారి బత్యం కింద ఇచ్చిన భయానా ఖర్చు పెడుతున్నారు సత్యరాజు. ఖర్చు పెడుతున్నారు ఇద్దరు. సత్యరాజు రంగుల రాట్నం ఎక్కించాడు. ఈర్రాజు ఉయ్యాల ఎక్కించాడు గౌరిని. పురివిప్పిన నెమలిలా ఆనందిస్తోంది. జనాన్ని దా దాటుకుంటూ తోసుకుంటూ తిరుగుతోన్న వాళ్లకు ఓ సన్యాసి ఎదురైనాడు. కాషాయ బట్టల సన్యాసి దాటిపోయాక ఉక్కులాంటి వల్లుగల భీకరాకారుడొకడు, వాడి పక్కనే ఉన్న గాలిపటంలా ఉన్నవాడొకడు ఎదురయ్యారు. వీళ్ళని దాదాపు కింద పడేట్టు తోసుకుంటూ పోయారు. ముగ్గురు తిరిగి వెనక్కి చూశారు. ముందు దాటిపోయిన కాషాయ బట్టల సన్యాసిని వాళ్లతో వెంబడిస్తోన్నట్టుగా తోచింది. సత్తి, ఈరా, గౌరీ గుడి దగ్గరకొచ్చారు. ప్రదక్షిణం చేసి గుళ్ళోకెళ్లారు. గౌరీ కొబ్బరికాయ కొట్టి చేతులు జోడించింది. ఏం కోరుకుంటుంది? ఈరానా సత్యరాజునా? ఇద్దరినా? గుడిలో అమ్మవారికి దండం పెట్టేసి బయటకొచ్చింది. గౌరీతో పాటు ఈరా సత్యరాజు వచ్చి గుడి మెట్ల మీద కూర్చున్నారు. వాళ్ళిద్దరి మధ్య కూర్చుని బడలిక తీర్చుకుంటూ ఉన్న గౌరికి గుడిలో నుంచి బయటకొస్తున్న సన్యాసి కనిపించాడు. ఈరా చూడు చూడు, ఆ సన్యాసే అంది. ఆ సన్యాసి చేతిలో ఓ సంచి, ఆ సంచిలో ఓ కొబ్బరికాయ, అందులోనూ పీచు తీయనిది. చూశావా సత్తి, ఆ సన్యాసి సంచిలో కూడా కొబ్బరికాయ. గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టకుండా తిరిగెళ్తున్నాడు. అయినా పీచు తీయకుండా కొబ్బరికాయ గుళ్ళోకి ఎందుకు తీసుకెళ్ళినట్టు? బుగ్గ మీద వేలేసుకుంది గౌరీ. అదే కదా, ఇద్దరు వంత పలికారు. అదిగో వాళ్లే, హడావుడిగా లేచి నిలబడింది గౌరీ. ఈరా సత్తి మెట్ల మీద నుంచి గౌరీతో పాటే ఒక్కసారి లేచి నిలబడ్డారు. అంతకుముందు వీళ్ళని తోసుకుంటూ సన్యాసిని వెంబడిస్తూ పరిగెత్తిన ఉక్కుగాడు చెక్కుగాడు గుడి వెనుక నుంచి రావడం కనిపించింది. చూసారా, ఆ సన్యాసిని వీళ్ళిద్దరూ పట్టుకోవాలని పరుగులు తీస్తున్నారు. ఆ చూశాం చూశాం అన్నారు ఇద్దరు జంట కవుల్లా. ఎందుకంట? ఏమో మరి, ఇద్దరు కళ్ళు తేలేశారు. సన్నాసిగాడి దగ్గర ఏముంది? పెదవి విరిచింది గౌరీ. కొబ్బరికాయ ఉందిగా అన్నాడు ఈరా తెలివిగా. నీ బుర్ర ఒట్టి మట్టి బుర్రనే అంది గౌరీ. ఈర్రాజు చిన్నబుచ్చుకున్నాడు. నువ్వు చెప్పు సత్తి అడిగింది.
కాషాయ బట్టల కోసమా? తడుముకుంటూ చెప్పాడు. నీ తల్లో ఇసుకుంది. సత్యరాజు తల దించుకున్నాడు. అయితే నువ్వు చెప్పు, ఇద్దరు ఒక్కసారే అడిగారు. బూడిద అంది గౌరీ. ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.